హాయ్ హలో అండి రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram rythu nestham YouTube channel అండి. సో ఈ రోజు మనము మిరపలలో ఆశించేటువంటి నల్ల తామర, గోధుమ తామర, ఎర్ర నల్లి, పిండి నల్లి, అదేవిధంగా జీడ కాప్ సెట్టింగ్ సంబంధించి, అదేవిధంగా తెల్లదోమ, ముడతలు అన్ని క్లియర్ కావడానికి చాలా అంటే చాలా తక్కువ రేట్లోనే కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో తీసుకురావడం జరిగింది. సో ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసినట్లయితే మీకు ఒక ఐడియా వస్తుంది. చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి అయితే గల కారణాలు అయితే ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం జరిగింది. సో మన Ram rythu nestham యూట్యూబ్ ఛానల్లో మాత్రం రైతులైతే మన వీడియో చూసి అవి స్ప్రే చేసుకుంటే స్ప్రే చేసుకున్నట్లయితే నెంబర్ వన్ రిజల్ట్ అయితే పొందగలరు. సో గత సంవత్సరం కూడా నేను స్ప్రే చేశానండి. సో అదే విధంగా మీకు కూడా చెప్తా ఉన్నాను సేమ్ టెక్నికల్స్తో. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో చాలామంది మిరపలో ఆశించేటువంటి నల్ల తామర, గోధుమ తామర, ఎర్రనల్లి, తెల్లదోమకు చాలా అంటే చాలా ఇదైపోతున్నారు. దానికోసం అంటూ పెద్ద పెద్ద మందులు కొడుతున్నారు, ఎక్కువ రేట్లతో తీసుకుంటున్నారు. కాకపోతే మన S M R Agro Nutrients Private Limited company వారు చాలా తక్కువ ధరకే ఎకరానికి డోస్ వచ్చేసి నల్ల తామర క్లియర్ అయిపోతుంది. కొట్టిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అంటే వందకి వంద శాతం రిజల్ట్ వచ్చే మందులు ఏవి అంటే మన ఎస్ఎంఆర్ కంపెనీకి సంబంధించి తోర్. ఇందులో వచ్చేసి థైమిథికం థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ ఉంటుందండి. ఎకరానికి వచ్చేసి ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాడాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జీగర్, ఇందులో వచ్చేసి డైమిథేట్ థర్టీ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. సో ఇది ఎకరానికి అర లీటర్ వాడుకోవాలి. సో ఈ రెండింటి కాంబినేషన్తో ఇది మనం స్ప్రే చేసేటప్పుడు ఇది సపరేట్గా ఇది సపరేట్గా కలుపుకొని, అంటే రెండు బకెట్లో కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క రిజల్ట్ అనేది ఒక్క రోజులోనే ఉంటుందండి. కొట్టిన ఒక ఇరవై నాలుగు గంటల్లోనే నెంబర్ వన్ రిజల్ట్ వస్తుంది. ఎప్పుడు ఇప్పుడు మనకి పూతలో ఉన్నటువంటి కూడా తామర అనేది కూడా క్లియర్ అవుతుంది. సో దీని ధర వచ్చేసి ఎకరానికి అర లీటరు అర లీటరు ధర వచ్చేసి కేవలం ఏడు వందల పది రూపాయలు మాత్రమే. అధిక పెట్టుబడికి వెళ్ళొద్దండి, తక్కువ పెట్టుబడిలోనే మంచి రిజల్ట్ తీసుకోండి. ఏడు వందల పది రూపాయలు పెడితే మీ తోటలో ఉన్నటువంటి ఎర్రనల్లి, అదేవిధంగా నల్ల తామర, గోధుమ తామర, తెల్లదోమ అనేది క్లియర్ అయిపోయి నీట్గా సెట్ అవుతుంది అనమాట.
ఎస్ఎంఆర్ కంపెనీకి సంబంధించి దిల్ అండి ఇది. సో దిల్ ఇందులో వచ్చేసి డైఫెన్థ్యూరాన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మొక్కలలో ఆశించేటువంటి తెల్లదోమను అదేవిధంగా నల్లిని నెంబర్ వన్ గా కంట్రోల్ చేస్తుంది. ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వాడుకోవాలి. ఇందులో పది ప్యాకెట్లు ఉంటాయి. ఇవి నీళ్ళలో వేయగానే కరగడం స్టార్ట్ అవుతాయండి. సో ఇది ఒక బకెట్లో కడుపుకోవాలి. ఎకరానికి పావు పావు కేజీ. సో అదేవిధంగా దానిలోకి వచ్చేసి దీన్ని బయట వచ్చేసి మనకి పెగాసస్ రూపంలో దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రఫాయిల్ అండి. రఫాయిల్ ఇందులో వచ్చేసి డైంటోఫ్యూరాన్ ట్వంటీ పర్సెంట్ డబ్ల్యూడబ్ల్యూ రూపంలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, ఇది కూడా నెంబర్ వన్గా కంట్రోల్లో పెడుతుంది. ఇందులో వచ్చేసి డైంటోఫ్యూరాన్ twenty percent W W plus S G రూపంలో ఉంటుంది. సో ఈ రెండింటిని ఒకటే బకెట్లో కలుపుకోవాలంటుందండి మీరు రైతులు.
రఫాయిలు ఏదైతే ఉందో దిల్. సో ఈ రెండింటిని ఒకే బకెట్ లో కలుస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చి దీని కాంబినేషన్ గా ఆర్యా అండి. సో ఇది వచ్చేసి మీకు బయట ఇది రఫాయిల్ వచ్చేసి ఓషన్ రూపంలో దొరుకుతుంది. ఆర్యా వచ్చేసి మనకు బయట వచ్చేసి ఆ అబాసిన్ రూపంలో దొరుకుతుంది. సో ఎకరానికి వచ్చేసి వంద ఎంఎల్ డోస్ వాడుకోవాలి. ఇందులో అబాసిన్ వచ్చేసి అబామెస్తిన్ వచ్చేసి వన్ పాయింట్ నైన్ ఈసీ రూపంలో ఉంటది. ఇది సపరేట్ గా బకెట్ లో కలుపుకొని ఈ మూడు అయితే స్ప్రే చేయాల్సి ఉంటది. సో ఈ మూడు స్ప్రే చేయడం ద్వారా మనకి మిరప వచ్చేసి దోమ క్లియర్ అయ్యి, నల్లి క్లియర్ అయ్యి, అదేవిధంగా లైట్ గా తామర పురుగులు క్లియర్ అయ్యి ముడత అంతా నీట్ గా అయిపోయి మంచి గ్రోత్ అయితే రావడం జరుగుతుంది. ముడత ఉన్న పొలాలు కూడా మంచిగా ఆకైతే తేటగా పలిగి నీట్గా వచ్చేస్తుందండి. సో ఈ మూడిటి ధర వచ్చేసి కేవలం ఈ మూడిటి ధర కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే. జస్ట్ పన్నెండు వందల రూపాయలు మాత్రమే గుర్తుంచుకోండి. పన్నెండు వందల రూపాయలకి తెల్లదోమ, నల్లి, లైట్ గా తామరలు పోయి ముడత కూడా క్లియర్ అయిపోతుంది. కాకపోతే దిల్ కొట్టేటప్పుడు పెగాసస్ ఏదైతే ఉందో అది కొట్టేటప్పుడు తేమ ఉంచుకొని కొట్టుకోండి. ఇప్పుడు మన పొలంలో ఫుల్ గా తేమ పెట్టుకున్నప్పుడే కొట్టుకోవాలి, లేదంటే తేమ లేని టైంలో కొట్టుకున్నారనుకో ఫ్లవరింగ్ డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. కాబట్టి ఇది గుర్తుంచుకోండి రైతులు. మనకి మొక్క ఎప్పుడైతే ఎదుగుదల ఉండదో, సైడ్ బ్రాంచెస్ లేవో, అండ్ నెక్స్ట్ వచ్చేసి తెల్లదోమ ఆశించి ఎర్రనల్లి లైట్ గా ఉందని అంటే ఏం స్ప్రే చేయాలి? సో ఇప్పుడు నేనైతే తీసుకురావడం జరిగింది S M R agro industries private limited వారి లియో అండి. ఇందులో వచ్చేసి సాయంత్రం రిప్రోల్ ten point two six percent లో ఓడి రూపంలో ఉంటది. ఇది మనకు వచ్చేసి బెనివియా రూపంలో దొరుకుతుంది బయట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దిల్, ఇందులో వచ్చేసి డైఫెన్థిరాన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో ఉంటది. ఇది వచ్చేసి బయట మనకు పెగాసస్ రూపంలో అయితే దొరుకుతుంది. సో ఈ రెండింటి స్ప్రే ద్వారా ఇది సపరేట్ గా స్ప్రే చేసుకోవాలి, ఇది సపరేట్ గా కలుపుకొని రెండు స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఇది సపరేట్ బకెట్, ఇది సపరేట్ బకెట్. సో ఈ రెండు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మన తోటలో తెల్లదోమ అనేది ఉండదు, చిన్నపాటి పురుగు ఉండదు, మంచి గ్రోత్ ఉంటది, సైడ్ బ్రాంచెస్ వస్తాయి. నెంబర్ వన్ గా అయితే ఆ తోట అయితే బుట్ట టైప్ లో రావడానికి అయితే ఆస్కారం ఉంటది. ఈ విధంగా రావడానికి మనం ఈ దీనికి పెట్టే ఖర్చు వచ్చేసి మనకు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. జస్ట్ రెండు వేల రెండు వందల యాభై అండి. ఇది బయట బెనేవియా వచ్చేసి ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటది, మన దగ్గర అయితే చాలా తక్కువ ధర. సో ఈ రెండింటి కాస్ట్ ద్వారానే రెండు వేల రెండు వందల యాభై అండి. సో తోట చాలా బాగా నీట్ గా సెట్ చేసుకోవాలనుకుంటే ఇది స్ప్రే చేసుకోండి. మీ తోటలో ఎప్పుడైతే నల్ల తామర లేదో అప్పుడు ఇది స్ప్రే చేసుకున్నట్లయితే మన తోట వచ్చేసి బుట్ట టైప్ లో రావడం కానీ, సైడ్ బ్రాంచెస్ హెవీగా రావడం కానీ, మంచి కాపు సెట్ చేసుకోవడానికి కానీ అయితే ఆస్కారం ఉంటుందండి ఈ రెండు స్ప్రే చేయడం ద్వారా.
ఎర్రనల్లి, నల్ల తామర, గోధుమ తామర, అదేవిధంగా తెల్లదోమతో మీరు సతమతం అవుతున్నారా? సో ఇప్పుడు మన తోటలో బుడతలు పోయి నీట్గా గ్రా బాగా నీట్గా రావాలంటే ఏం చేయాలి? సో దానికోసం అంటూ మన ఎస్ఎంఆర్ కంపెనీలో ఏవి అతి తక్కువ ధరలో ఉన్నాయి. బయట దొరికే వాటిలో వచ్చేసి మనకు జంప్ అండి. సో జంపు ఎకరానికి వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ యూస్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీని కాంబినేషన్ గా ఒబేరాన్ తీసుకుంటారు బయట వచ్చేసి, మన దాంట్లో మజాన రూపంలో ఉంటది. సో ఇందులో వచ్చేసి spiromesifen twenty two point nine percent S C రూపంలో ఉంటది. కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ అండి ఇది. సో ఈ రెండు స్ప్రే చేయడం ద్వారా ఏమవుతుందంటే మన తోటలో ఆశించేటువంటి తెల్లదోమ, నల్లి, గోధుమ తామర, నల్ల తామర, సో పూతలో వచ్చేటువంటి తామరలు కూడా క్లియర్ గా వెళ్ళాలంటే ఈ రెండు స్ప్రే చేయాల్సి ఉంటది. బయట ఇది వచ్చేసి మనకు జంప్ రూపంలో దొరుకుతుంది, ఇది వచ్చేసి ఒబేరాన్ రూపంలో దొరుకుతుంది. సో ఇది ఎకరానికి వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ అండి, two hundred M L. And next వచ్చేసి ఇది ఫార్టీ గ్రామ్స్. ఈ రెండు స్ప్రే చేయడం ద్వారా మన దాంట్లో క్లియర్ అయిపోయి నీట్ గా ముడతలు అన్ని పోయి నీట్ గా రెడీ అవుతుంది. సో దీని ధర వచ్చేసి ఇప్పుడు మనకు పన్నెండు వందల నలభై రూపాయలు అండి. సో కేవలం పన్నెండు వందల నలభై రూపాయలు జంపు ఒబేరాన్ కాంబినేషన్. అంటే మన దాంట్లో వచ్చేసి బౌన్స్, మజా. సో ఈ స్ప్రే చేయడం ద్వారా నీట్గా అవుతుంది. సో మన కాంబినేషన్ తో ఆ ఇప్పుడు మన తోటలో ఆశించేటువంటి ఎర్ర నల్లి, గోధుమ తామర, నల్ల తామర అండ్ నెక్స్ట్ వచ్చేసి తెల్లదోమ, చిన్నపాటి నల్లులు, ఎర్ర నల్లి, ఎటువంటి నల్లి అయినప్పటికీ చాలా అంటే చాలా తక్కువ ధరలోనే మరి ఇంకొక కాంబినేషన్ తో రావడం జరిగింది. సో అదేంటంటే ఇప్పుడు బయట దొరికే వాటిలో జంప్, మన దాంట్లో వచ్చేసి bounce fipronil eighty percent W G రూపంలో ఉంటుంది. ఇన్సెక్టిసైడ్ నెంబర్ వన్ గా వర్క్ అవుతుంది నల్ల తామర మీద, నెక్స్ట్ వచ్చేసి గోధుమ తామర మీద, తెల్లదోమ మీద. సో అదేవిధంగా నల్లులు, ఎర్ర నల్లి, అదేవిధంగా జీడ ఆ టైప్ లో ఉన్నటువంటి అన్నిటికీ టోల్ఫెన్ అండి. టోల్ఫెన్ పైరాయిడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. సో ఇది ఎకరానికి వచ్చేసి పావు లీటర్ వాడుకోకూడదు, హాఫ్ లీటర్ వాడుకోవాలి. సో ఇది వచ్చేసి జంప్ బౌన్స్ అండి. మన దాంట్లో బౌన్స్, టోల్ఫెన్ ఈ రెండింటి ధర వచ్చేసి ఆ కేవలం పదమూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. పదమూడు వందల డెబ్బై రూపాయలకి మంచి కాంబినేషన్ అండి. ఎర్రనల్లి, అదేవిధంగా జీడ, తెల్లదోమ, పచ్చదోమ, నల్ల తామర, గోధుమ తామర. సో క్లియర్గా వెళ్ళి ముడతలు పోయి పై ముడత ఏదైతే ఉందో, కింది ముడత ఏదైతే ఉందో, నల్లి ఆశించేటువంటి కింది ముడత, దోమ పీల్చేటువంటి పై ముడత, నల్ల తామర ఆశించేటువంటి పై ముడతలు అన్ని క్లియర్గా వెళ్ళి నీట్గా తోట అనేది రెడీ అవుతుంది. సో ఆ, వీటి ధర వచ్చేసి పదమూడు వందల డెబ్బై రూపాయలు. చాలా అంటే చాలా తక్కువ ధర. నేను చెప్పే ప్రతి ఒక్కటి పదహైదు వందల లోపే ఉన్నాయి. నెక్స్ట్ ఒక్క ఒక్కటి వచ్చేసి మన ఆ బెనివియా అవి రేట్ వచ్చేసి రెండు వేల రెండు వందలు అయింది. అది ఒకటి తప్పనిస్తే మిగతా అంతా తక్కువే అండి. సో నేను చెప్పే ఏదైతే మందులు ఉన్నాయో మీరు ఐదు రోజులకు గాను ఆరు రోజుల లోపు స్ప్రే చేసుకున్నట్లయితే నెంబర్ వన్ రిజల్ట్ వస్తుంది. దయచేసి రైతులు అర్థం చేసుకోండి, తక్కువ ధరలోనే స్ప్రే చేసుకోండి, మంచి దిగుబడి తీసుకోండి. రేట్లకు అనుగుణంగా కాదు, ఎక్కువ రేటు ఉన్నా ఇవే స్ప్రే చేసుకోండి, తక్కువ రేట్లో ఉన్నా కూడా ఇదే స్ప్రే చేసుకోండి. ఇది స్ప్రే చేసుకుంటే పెట్టుబడి అనేది చాలా హండ్రెడ్ పర్సెంట్ గా తగ్గుతుంది. ఒకటికి పదిసార్లు చెప్తున్నాను, పెట్టుబడి తక్కువ పెట్టుకోండి, మంచి రిజల్ట్ అనేది పొంది దిగుబడి అనేది ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు మిరప తోటలో వచ్చేసి నల్ల తామర లేకుంటే, నల్ల తామర ఒకటి లేకుంటే గోధుమ తామర ఉన్నాయి, ఎర్రనల్లి ఉన్నాయి, తెల్లదోమ ఉన్నాయి, పచ్చదోమ ఉన్నాయి. సో ముడత ఉన్నప్పటికీ ఏ స్ప్రే చేస్తే మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది అతి తక్కువ ధరలో, అంటే పదహైదు వందల లోపే, అంటే పద్నాలుగు వందల రూపాయల్లోనే ఇంకా ఏవైనా మంచి మందులు ఉన్నాయంటే మన Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ నుంచి చాలా అంటే చాలా తక్కువ ధర, అంటే తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా నేను అయితే కాంబినేషన్ సెట్ చేయడం జరిగింది. అది వచ్చేసి మనకు ఆ ఎస్ఎంఆర్ వారి దిల్ అండి. ఇది బయట మనకు పెగాసస్ రూపంలో ఉంటది. ఇందులో వచ్చేసి డైఫెన్థిరాన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూ రూపంలో ఉంటది. తెల్లదోమకు, ముడతలకు, అదేవిధంగా ఆ నల్లులకు లైట్ గా నల్లులకు నల్లులకు నెంబర్ వన్ గా వర్క్ అవుతుంది. సో ఇందులో కాంబినేషన్ గా మనకు ప్రూడెన్స్ అండి, ఎస్టమా ప్రైడ్. ఇందులో వచ్చేసి ఎస్టమా ప్రైడ్ ట్వంటీ పర్సెంట్ ఎస్పీ రూపంలో ఉంటది. సో ఈ రెండు మనము ఒకటే బకెట్ లో స్ప్రే కలుపుకోవాల్సి ఉంటది. ఇది దిల్ వచ్చేసి ఎకరానికి పావు కేజీ, అదేవిధంగా ప్రూడెన్స్ వచ్చేసి ఎకరానికి పావు కేజీ. ఈ రెండు ఒకటే బకెట్ లో కలుపు కలుపుకోవాలి. సో అదేవిధంగా వాల్కోనా అండి, ఇందులో వచ్చేసి pyriproxyfen ten percent, bifenthrin ten percent E C రూపంలో ఉంటుంది.
మనకు వచ్చి
పారిజాతం వారి ఆ ఏదో ఉంది, సో దానికంటే కూడా నెంబర్ వన్ గా వర్క్ అవుతుంది. ఇందులో pyriproxyfen ten percent, bifenthrin ten percent ఉంటుంది. ఎకరానికి అర లీటర్ వాడుకోవాలి. సో ఇది సపరేట్ గా కలుపుకోండి బకెట్ లో. ఇవి రెండు వచ్చేసి ఒకే బకెట్ లో కలుపుకున్నా కలుస్తాయి. సో ఈ స్ప్రే చేయడం ద్వారా ఇది మనకు తెల్లదోమ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎర్రనల్లి, ఎర్రనల్లి మీద నెంబర్ వన్ గా పనిచేస్తాయి. సో ఈ మూడింటి కాంబినేషన్ తో మనకు చాలా అంటే
బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. కింది ముడత పై ముడత వెళ్ళి అదేవిధంగా వచ్చేసి తెల్లదోమ క్లియర్ అయ్యి పచ్చదోమ క్లియర్ అయ్యి ముడత అనేది నీట్గా ఉండి మంచిగా అనేది ముడత లేకున్నట్లు నీట్గా వచ్చేస్తుందండి తోట. సో దీని ధర వచ్చేసి మూడింటి ధర కేవలం మనకు పద్నాలుగు వందల రూపాయలు మాత్రమే. గుర్తుంచుకోండి, పద్నాలుగు వందల రూపాయలకి మూడు వస్తాయి, తోట అనేది క్లియర్ ఉంటుంది. సో నేను చెప్పేది ప్రతి ఒక్కటి పదహైదు వందల లోపు ఉన్నాయి. ఒక్క కాంబినేషన్ ఒకటి రెండు వేలు దాటింది. సో దానికంటూ దాని రిజల్ట్ అట్లా ఉంటుంది. సో మీరు రైతులు గుర్తుంచుకోండి, తక్కువ పెట్టుబడిలోనే ఎక్కువ దిగుబడి తీసుకునే విధంగా నేనైతే సెట్ చేస్తున్న కాంబినేషన్స్.
ఇప్పుడు మీ మిరప తోటలో ఒక నల్ల తామర ఒకటి లేదు అంటే నల్ల తామర ఎక్స్పెక్ట్ ఏం చేస్తున్నా అంటే నల్ల తామర ఉందనుకో ఏం చేయొద్దండి, తోరు జీగర్ స్ప్రే చేయండి, క్లియర్ అవుతుంది. సో ఆ క్లియర్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అనే వేరే వేరే కాంబినేషన్ చెప్పాను, అవి కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆ దానికన్నా నల్ల తామర లైట్గా ఉన్నప్పటికీ, ఎర్రనల్లి ఉన్నప్పటికీ, తెల్లదోమ అవి ఉన్నప్పటికీ సో ఎటువంటి స్ప్రే చేయాలి మన తోట నీట్గా ఉండడానికి ముడత పోయి. సో దాని కాంబినేషన్ వచ్చేసి తోర్, ఎస్ఎంఆర్ వారి తోర్ థయోమిథికం థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ రూపంలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎకరానికి అర లీటర్ వాడుకోండి ఖచ్చితంగా. సో అదే విధంగా వచ్చేసి ఎలీనా ఫెన్ ఫైరాక్స్మేట్, ఇందులో వచ్చేసి ఫెన్ ఫైరాక్స్మేట్ ఫైవ్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఎటువంటి నల్లులకైనా నెంబర్ వన్ గా వర్క్ అవుతుంది. సో అదేవిధంగా బయట వచ్చేసి మనకు పోలీస్ రూపంలో దొరుకుతుంది. ఇందులో క్లోన్ క్లోన్ మనది బ్రాండ్ నేమ్ వచ్చేసి ఇందులో వచ్చేసి fipronil forty percent, imidacloprid forty percent W రూపంలో డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి ఎకరానికి నలభై గ్రాములు వాడుకోవాలి. సో అదేవిధంగా ఎలీనా వచ్చేసి టూ ఫిఫ్టీ, అదేవిధంగా తోర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. సో ఈ మూడు సపరేట్గా సపరేట్గా మూడు మూడు బకెట్లో కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మన తోటలో తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, ఆ విధంగా నల్ల తామర సో క్లియర్ అయ్యి ముడతలన్నీ క్లియర్ అయ్యి నీట్గా సెట్ అవుతుంది మన తోట. వీటి ధర మూడు వచ్చేసి మనకు తొమ్మిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే, కేవలం తొమ్మిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే అండి. గుర్తుంచుకోండి రైతులు, తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి తీసుకోవాలంటే తొమ్మిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే యూజ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు కాప్ సెట్టింగ్ టైం ఏదైతే ఉందో అరవై రోజులు ప్లస్, అంటే అరవై రోజుల తర్వాత నుంచి మనకు మొక్క అనేది కాపు దశకు రావడం జరుగుతుంది. దానికంటూ మనం డెలిగేట్ యూస్ చేస్తాం. సో దానికి కాస్ట్ అంటే పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు రెండు వేల రెండు వందల వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో దానికంటే కూడా నెంబర్ వన్గా అతి తక్కువ రేటు, అతి తక్కువ ధరలోనే మంచిగా వర్క్ కావాలంటే ఏ మందు స్ప్రే చేయాలి? మన ఎస్ఎంఆర్ వారి లియం అండి. సో లియం ఇది మనకు బయట వచ్చేసి కొరాజన్ రూపంలో దొరుకుతుంది. క్లోరంతానిలిప్రోల్ ఇందులో వచ్చేసి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ రూపం ఎస్సీ రూపంలో ఉంటది. సో ఇది మనకు స్ప్రే చేయడం ద్వారా మొగ్గలో ఉన్నటువంటి ఆ మిర్చికి సంబంధించి పురుగు, చిన్నపాటి పురుగు, మొగ్గలో పురుగు, బయట తినేటువంటి పచ్చ పురుగు, లద్దె పురుగులు అన్ని క్లియర్ అయ్యి నెంబర్ వన్ గా కాప్ సెట్ అవుతుంది. సో దీని ధర వచ్చేసి మనకు ఎకరానికి ఐదు వందల రూపాయలు మాత్రమే, వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఇది. సో మిరపలకు వచ్చేసి కొంచెం డోస్ పడాలి, నూట యాభై ఎంఎల్ ఇది యూస్ చేసుకోవాల్సి ఉంటుంది, కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. సో ఇది ఒక రౌండ్ లో స్ప్రే చేసాము. నెక్స్ట్ రౌండ్ లో మళ్ళా ఇంకొక అప్సెట్ టైంలో మనకి ఆ మొగ్గల పురుగు కానీ ఏ విధంగా పచ్చ పురుగు, లద్దె పురుగు అలాంటివి పడితే మన మిరప తోటలో నెక్స్ట్ ఏం స్ప్రే చేయాలి? యాంప్లిగో అండి. బయట వచ్చేసి మనకు యాంప్లిగో అనే రూపంలో, మన దగ్గర వచ్చేసి టెస్ అనే రూపంలో దొరుకుతుంది. ఇందులో వచ్చేసి మనకు క్లోరాంతానిలిప్రోల్ నైన్ పాయింట్ త్రీ రూపము పర్సెంట్, అండ్ నెక్స్ట్ వచ్చేసి lambda cyhalothrin four point eight six రూపంలో జెడ్సీ రూపంలో ఉంటది. సో ఇది మనం ఎకరానికి వచ్చేసి ఎయిటీ ఎంఎల్ నుంచి హండ్రెడ్ ఎంఎల్ దాకా వాడుకోవాలంటారు, కాకపోతే అది వర్క్ కాదు.
సో ఇప్పుడు మనం వచ్చేసి ఇందు దీనికి గాను రెండు వందల యాభై ఎంఎల్ హండ్రెడ్ పర్సెంట్ గా వర్క్ చేసుకోవాలి. రెండు రెండు వందల యాభై ఎంఎల్ ధర యాంప్లిగో అంటే బయట మనకు వచ్చేసి టెస్సా టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. సో ఇది మొగ్గలో ఉన్నటువంటి పురుగు, మిర్జిగా, అదేవిధంగా లైట్ గా దోమ, పచ్చ పురుగు, లద్దె పురుగు, మొగ్గలో పురుగు అన్ని క్లియర్ అయ్యి మంచి కాప్ సెట్ చేయడానికి అయితే నెంబర్ వన్ గా దోహదపడుతుంది. సో ఈ రెండు ఒక్కొక్కటి ఒక్కొక్కసారి స్ప్రే చేసుకోండి. పురుగున్న టైంలో వేరే మందులకు వెళ్ళకండి. ఇప్పుడు వేరే మందులు వర్క్ చేస్తాయి, వర్క్ చేయడం అనేది కాదు, కాకపోతే పెట్టుబడి ఎక్కువ పెరుగుతుంది. కానీ తక్కువ పెట్టుబడిలోనే మంచి నెంబర్ వన్ గా వర్క్ అవుతుందంటే రైతులకి ఇంకేం కావాలి, అంతే కదండి. సో తక్కువ ధరలో మనకి మంచి దిగుబడి వస్తుంది, పర్లేదు మాకొద్దు, వాటిని కొంచెం దూరం పెట్టడం, ఈ స్ప్రే చేసుకోవడం అంతే. సో మన వీడియో నచ్చినట్లయితే రైతులు లైక్ చేసి అదేవిధంగా తోటి రైతులకు షేర్ చేయండి. సో ఇంకో విషయం ఏంటంటే చాలా మంది రైతులు బయోలకి అలవాటు పడుతున్నారు. సో బయో మందులు కొట్టడం ద్వారా అయితే బ్రహ్మాండంగా గ్రోత్ వస్తుంది, కాకపోతే తర్వాత మనకు వైరస్ అనేది అటాక్ అవుతుంది. సో గుర్తుంచుకోండి రైతు మిత్రులు, ఇప్పుడు నేను చెప్పేటువంటి కాంబినేషన్స్ నెంబర్ వన్ కాంబినేషన్స్ అండి. సో అవి స్ప్రే చేయడం ద్వారా అయితే మీకు తక్కువ పెట్టుబడిలో మంచి రిజల్ట్ పొందుతారు. మీరు ఇంకొకటి బయో మందు ఆ దొరుకుతున్నాయిలే బాగుంది రిజల్ట్ కొట్టిన తర్వాత బాగుంది అని అనుకుంటే ఫస్ట్ సారి బాగుంటది, రెండోసారి బాగుంటది, తర్వాత అయితే ఎత్తిపోతుంది తోట. సో అలాంటి సిచ్యువేషన్కి మీరు గురి కాకండి, దయచేసి గుర్తుంచుకోండి. ఏదైనా కానీ టెక్నికల్ రూపంలోనే వెళ్ళిపోండి. అంటే మన కంపెనీ మందులు కానీ ఏ కంపెనీ మందులు అయినా కానీ టెక్నికల్స్లోనే వెళ్ళిపోండి, బయోలో కొంచెం దూరం ఉండండి. సో బయో మందు కూడా స్ప్రే చేసుకోండి. ఎప్పుడంటే కటింగ్స్ అయిపోతుంటాయి కదా తోటంతా, అప్పుడు కటింగ్ టైంలో చాలా పెద్దగా ఉన్నప్పుడు ఆ నీళ్లు పెట్టడం అనేది ఆపుతారు. ఎందుకంటే ఆ ఏదైతే పర్సన్స్ ఉన్నారు కూలీలు తెంపేటప్పుడు మా అది ఏమంటారు తేమకి తెంపలేరు కాబట్టి నీళ్లు పెట్టరు రైతు వారు. సో అప్పుడు ఏమవుతుందంటే నల్లి అటాక్ అనేది ఎక్కువ అవుతుంది, ఉద్రిక్తి. సో ఆ టైంలో మొద్దుడుస్తాయి అన్ని, మాడిపోతాయి తోటలు. సో ఆ టైంలో ఒక్క రౌండ్ కొట్టుకోండి, ఒకటి లేదా రెండు రౌండ్లు కొట్టుకోండి, అప్పుడు బాగా తేటకు వస్తుంది. అప్పటి నుంచి మళ్ళీ టెక్నికల్స్ వెళ్ళిపోండి. అట్లా కొట్టుకుంటేనే మనకి తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి తీసుకుంటారండి. గుర్తుంచుకోండి, బయోజోలకి వెళ్ళకండి. పలానా వాళ్ళు కొట్టారు బాగుంది, మనం కొడతా అంటే ఎత్తిపోతుంది తర్వాత సినిమా మీకే కనపడేది. ఎందుకంటే పెట్టుబడి పెట్టేది మీరు కాబట్టి అర్థం చేసుకోండి. మంచి టెక్నికల్స్ లోనే నేను చెప్పిన వాటిని మీరు బయట అయినా తెచ్చుకోండి, నేను చెప్పిన ఎక్కడైనా దొరుకుతాయండి. గుర్తుంచుకోండి, నేను చెప్పిన టెక్నికల్స్ మీకు ఎక్కడైనా దొరుకుతాయి, అక్కడే తెచ్చుకోండి. లేదంటే నేను పంపించమంటే కూడా పంపిస్తాను తక్కువ ధరలోనే. నేను చెప్పిన combinations same step by step A బకెట్లో ఏం కలుపుకోవాలి, ఎకరానికి ఎంత లిమిట్గా వాడుకోవాలి అనేది కూడా ఉంది క్లియర్గా. సో దాన్ని తీసుకెళ్ళి మీరు అడిగినా కూడా వాళ్ళు అట్లే విధంగా ఇస్తారు. వాళ్ళ దగ్గర ఎట్లా రేటు ఉన్నాయి, మన దగ్గర రేట్ ఎట్లా ఉంది అనేది ఒకసారి గుర్తుంచుకోండి. సో తర్వాతనే మీరు అది తీసుకొని స్ప్రే చేసుకోండి, రిజల్ట్ అయితే పొందండి. తక్కువ తక్కువ పెట్టుబడిలో ఎక్కువ పెట్టు ఎక్కువ దిగుబడి తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇప్పుడు దాకా చెప్పిన వీడియోస్, ఇప్పుడు ఇప్పుడు దాకా నేను చెప్పిన వీడియోలో అన్ని తెల్లదోమ, పచ్చదోమ, ముడత, కింద ముడత, పై ముడత, ఎర్రనల్లి, నల్ల తామర, గోధుమ తామర వీటి గురించే చెప్పాను. సో కాప్ సెట్టింగ్ టైంలో పురుగులకు కూడా చెప్పాను. సో నెక్స్ట్ వీడియోలో మనము మనకు వచ్చినటువంటి పూత ఏదైతే ఉందో అది డ్రాప్ కాకుండా మంచిగా కాప్ సెట్ చేసుకోవడానికి ఎటువంటి మందులు స్ప్రే చేయాలి అని మీకు ఏమైనా కావాలనుకుంటే కింద మనకి కామెంట్ చేయండి. లేదంటే నా నెంబర్కి ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో చాలా అంటే చాలా తక్కువ ధరలోనే మన వీడియోలో నెంబర్ వన్గా సెట్ చేయడం జరిగింది. మీకు కావాలనుకుంటే, ఒకవేళ మీకు ఆ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. మీకు కార్గో ద్వారా కానీ, నవత ట్రాన్స్పోర్ట్ కానీ, క్రాంతి ట్రాన్స్పోర్ట్ కానీ, మన బస్ కార్గో ద్వారా కానీ సో మీకైతే పంపించడం జరుగుతుంది. ఓకే అండి, మన వీడియో నచ్చినట్లయితే మీరందరూ లైక్ చేయండి, అదేవిధంగా తోటి రైతులకు ఫార్వర్డ్ చేయండి. అప్పుడైతేనే ప్రతి ఒక్క రైతులకి మన విషయం అందుతుంది. సో మనతో పాటుగా ఇతర రైతులు కూడా ఏం చేస్తారంటే తక్కువ పెట్టుబడిలోనే మంచి దిగుబడి తీసుకుంటారు. అంతే కదా మనకు కావాల్సింది. రేటు, మిర్చి రేటు ఎప్పుడు ఎక్కువ అవుతుందో ఎక్కువ తక్కువ అవుతుందో మనకు తెలియదు. సో కాబట్టి తక్కువ ధరలోనే మంచి దిగుబడి తీసుకోండి, నా విన్నపం ఇదే. అదేవిధంగా నెక్స్ట్ కాప్ సెట్టింగ్స్, కాప్ సెట్టింగ్కి ఎటువంటి మందులు చేయాలి, ఏ మందులు స్ప్రే చేస్తే మనకి కాయ జంపు వస్తుంది, ఏ మందులు స్ప్రే చేస్తే మనకు ఉన్న పూత అట్లనే కాప్ సెట్ అవుతుంది, అదేవిధంగా ఎటువంటి టైంలో మనము బూడిద వస్తే మనం స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా పండుకి మచ్చ రాకుండా ఏ మందు స్ప్రే చేస్తే తక్కువ ధరలోనే మంచి రిజల్ట్ ఫలితాలు అనేది పొందుతారనేది ఒకసారి మీరు నన్ను అడిగినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అంటే నెక్స్ట్ వీడియోలో మీకు మీ ముందుకు వస్తానండి. సో ఇప్పుడు చెప్పినట్టు కాంబినేషన్స్ మీరు వాడితే తోట అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకే అండి, మన మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇతర రైతులకు షేర్ చేయండి. జై హింద్.